ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు. అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం. తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం. నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి. మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి, మాకు నచ్చిన కోడలు రావడం లేదండి, మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి, చాలా లేట్ అయిపోతుంది. తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి. ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం, రాహు బాగున్నాడా, శుక్రుడు బాగున్నాడా, కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం, లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం. ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాలసర్పదోషాలని, కుజదోషాలని ఇవన్నీ కూడా వెర్రి తలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం. కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదటే చూసుకోవాల్సింది స్త్రీ శాపం. ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారనుకోండి, అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లు లెక్క. ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి, మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు, అందులో డౌటే లేదు. పోనీ మోసం ఎలాగా, ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని, ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు, మా అమ్మ మా నాన్నలు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లల్ని మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు. మరి ప్రేమ ప్రేమించే మొదలుపెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని? కాబట్టి అవన్నీ తీసుకోరనమాట. ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది, మధ్యలో చెల్లి వచ్చేస్తుంది, బుల్లి వచ్చేస్తుంది, వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు, మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు. ఈ సిగ్గులేని కూడా సిగ్గులేదు. పెళ్ళి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ముందు తిరుగుతారనమాట. ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా, ముందే తిరిగేడాలు, ప్రీ శోభనాలని, ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్లో పెట్టుకోవడానికి, తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి, ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం, తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం, రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు, మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు, ఇలా రకరకాల మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా. వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి, ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు, వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట. ఇది తేడా. కాబట్టి మనకి ఏంటి, ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది, ప్రేమించింది, అంతా అయిపోయింది. కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది, వాడు నన్ను ఏం పోషిస్తాడు, అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది. బాగుంది. మరి వాడేమైపోతాడు? వాడు వదలడు కదా, ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, అదే సిమ్మే మార్చేసుకుంటుంది. ఈ రకంగా ఈ వాడు వాడు ఉసురు తగలదా? మరి తగులుతుంది, తప్పకుండా తగులుతుంది. అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది. అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు, ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం. ఏముందండి మాట్లాడుతున్నాను అంతే, మాట్లాడితే తప్పే ఉందండి. వచ్చి కలవమన్నాం అనుకో, ఏం చెప్తారు వీళ్ళు, ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం, కలిసి వచ్చి మాట్లాడతాం. ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం, ఫై ఫోనుల్లో టైంపాసులు చేసుకుంటూ టైం వే అవతలాల టైం వేస్ట్, మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా. అలాగే వీడు కూడా సొల్లుగాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట. అదే మగాడు పాపం వచ్చి, ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో, రాజకీయ నాయకులు అలాగే చేస్తారు, ఆఫీసర్లు అలాగే చేస్తారు. కారణం ఏంటి, మగాడు అంతే, అది మనిషి వాడు, ఆడు ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి, ఎవడైనా సరే ఒకటే. కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు కార్చుకుంటూ కబుర్లు చెప్తాడు. అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వినడం. అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు, ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళు మగాళ్ళలోనూ ఉంటారు. కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది. పైకి మాత్రం అబ్బే ఏం లేదండి సరదాగా మాట్లాడుతాం, మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం, ఇదే అనమాట సోది చెప్పేది. దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది, స్త్రీ దోషం ఏర్పడుతుంది. అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది. దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం? మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన, జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురుచండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు. మోహన్ పబ్లికేషన్లో, గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో, షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయన్నమాట. ఒకదానికొకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా. విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు, విజయవాడ బుక్ షాపర్స్ అందరూ కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ, మరి ఇవన్నిటిలో గురు కేతువు, గురువు దీంతో రాహుతో చూడడం, అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతువులు, ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు. Knowledge, children are not vessels to be poured in, but they are lights to be lit on. మీలో స్పార్క్ రేకెత్తిస్తాం, మీలో స్పార్క్ లాగుతాం, జ్యోతిషం స్పార్క్. మీరంతా కొండలు కాదు పోసేయడానికి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల, ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం. Kanya Rasi. ఈ Kanya Rasi వారి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్త్రీ శాపాల కారణంగా, స్త్రీ దోషాల కారణంగా మీకు అన్ని బ్రహ్మాండంగా ఉన్న ముందుకు దూసుకెళ్ళిపోతున్న ఉద్యోగాలు, మరి జీతభత్యాలన్నీ కూడా ఎక్కువగా ఉన్నా కూడా ఏదో రకమైనటువంటి అశాంతి అనేటటువంటిది ఉంటుంది. ఇప్పుడు సప్తమగతుడైనటువంటి శనిగ్రహం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీకు కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అనేటటువంటి శ్లోకానుసారంగా భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య గొడవలు ఇవన్నీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహం వల్ల మీకు ఆయుర్దాయం పెరగడం, విదేశాలకు వెళ్ళడం, మాయలు చేయడం, మోసాలు చేసేయడం ఇవన్నీ కూడా ఈ Kanya Rasi వాళ్ళు ఈ నెలలో, ఈ సంవత్సరంలో ఎక్కువ చేసేయడం జరుగుతుంది. స్త్రీ శాపాల వల్ల మీరు గతంలో చేసేసిన మోసాలన్నీ ఇప్పుడు బయటపడిపోతాయి. ముఖ్యంగా మీ ప్రియురాళ్ళ గురించి మీరు చేసినటువంటివన్నీ కూడా ఇప్పుడు బయటపడిపోతాయి. రెడ్ హ్యాండెడ్గా మీరు మీ వ్యవహారాలు, చీకటి బ్రతుకులు ఇవన్నీ కూడా మీ భార్యలకు తెలిసిపోవడం అనేటటువంటిది గ్యారంటీగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుగుతుంది. ఇప్పటికే ఈ Kanya Rasi వారికి మరి వ్యయంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఆల్రెడీ మీకు ఇప్పటికే మీకు కష్టాలు అనుభవిస్తున్నారు. భార్య ఒక రూమ్లో ఉంటే భర్త ఒక రూమ్లో మెసేజ్ల రూపంలో పెట్టుకోవడం, ఈ ఈ విధంగా భార్య వేరే ఊర్లో ఉంటే మీరు వేరే ఊర్లో ఉండడం, ఈ రకంగా జరుగుతున్నాయి. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా Kanya Rasi వాళ్ళు కేవలము మా సంపాదన ఎంత వస్తుంది, సంపాదన ఎంత వస్తుంది, సంపాదన ఎంత వస్తుంది అనే దాని మీద ఆధారపడ్డారు. కాబట్టి సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది, ఖర్చులు కూడా అధికంగా ఖర్చు పెట్టడం అనేటటువంటివి జరుగుతాయి. కానీ ఎక్కువగా ఇవన్నీ కూడా కోర్టులకి లాయర్లు ఖర్చు పెట్టుకోవడానికి, పిటిషన్లు వేసుకోవడానికి, మీ భార్యలు మీ మీద పెట్టేసేటటువంటి కేసులను బట్టి మీరు కంపల్సరీ ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి మనకి శత్రువు అని అనగానే ఎక్కడి నుంచో అని మనం ఆలోచిస్తాం. కానీ సప్తమంలో శని రాగానే భార్య అప్పుడు దాకా, ఆ గంట దాకా, ఆ నిమిషం దాకా బాగుంటుంది. వెంటనే మీరు ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపల మీ మీద పోలీస్ స్టేషన్ రిజిస్టర్ అయిపోద్ది అనమాట. ఇలాంటి వందల కేసులు నేను చూశాను. కాబట్టి సప్తమంలో శని ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మరి భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహం రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి ఆ డాంబికమైనటువంటి ఆచారాలు చేస్తారు. కిరాణా షాపులు, బట్టల షాపులు, తర్వాత హోటల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు మంచి సంపాదిస్తారు. ఫ్యాట్స్ ఇవన్నీ కూడా ఆయిల్ బిజినెస్లు బ్రహ్మాండంగా రాణిస్తాయి. కానీ ఎనుమో బిజినెస్ జోలికి వెళ్ళకండి. అదేవిధంగా మీకు ఖచ్చితంగా ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహం ఒక స్త్రీ కారణంగా మీకు శుక్రుడున్న ప్లేస్మెంట్స్ని బట్టి కూడా మీకు చంద్రుడిని వీటిలన్నింటినీ అబ్జర్వ్ చేసి చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గత జన్మల్లో చేసిన పాపాలు, ఆడవాళ్ళని మోసాలు చేసి పారేశారు మీరంతా కూడా. ఆ పాపాలు ఇప్పుడు ఈ వాళ్ళు పెట్టినటువంటి శాపాలు కర్ణుడికి ఏ విధంగా అయితే కుప్ప కూలిపోయాడో ఆఖరి దశలో, ఆ విధంగా ఇప్పుడు ఈ యొక్క Kanya Rasi వాళ్ళంతా కూడా వీళ్ళు పర్య ఈ ఫలితాన్ని అనుభవించక తప్పదు, నవ్వుతూ అనుభవించాలా.
కాబట్టి ఏడ్చినా లాభం లేదనమాట. ఎందువల్లంటే అప్పుడు చెప్పిన మీ తల్లిదండ్రులు చెప్పిన కామాతురాణం నలజ్జాన భయం, కామము కళ్ళు మూసుకుంటుంది, అప్పుడు ప్రేమ కళ్ళు మూసుకుంటుంది, లవ్ is blind. అప్పుడు తల్లిదండ్రులు గుర్తురారు, అన్నదమ్ములు గుర్తురారు, అక్క చెల్లెలు గుర్తురారు. ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది, వచ్చేస్తుంది ఆమె దూసుకొని వచ్చేస్తుంది మీ దగ్గరికి. ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోండి మరి. అయితే ఈ కొన్ని పరిహారాలు చేసుకోవడం ద్వారా కొంతవరకు మీకు శాంతిస్తాయి ఈ దోషాలు, స్త్రీ శాపాలు, స్త్రీ దోషాలు మీకు కొంచెం శాంతించాలి. దీనికి ఏం చేసుకోవాలా? శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదువుకోండి. శుక్రుడికి కిలోం పావు బొబ్బర్లని, తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. ఓం నమఃశివాయ అనే మహామంత్రాన్ని జపించండి. చక్కగా నీళ్లు పోయండి శుక్రుడికి. నీళ్లు పోసి చక్కగా మూడు బకెట్లు నీళ్లు పోయాలి. నీళ్లు పోసి ఈ రావి చెట్టు చుట్టూ ఓం శనైశ్వరాయ నమః, ఓం శనైశ్వరాయ నమః, ఓం శనైశ్వరాయ నమః అంటూ చెప్ప జపం చేయాలి. ఇప్పటి వరకు ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ ఎంత ఎంతవరకు శనీశ్వరుడికి చేసినప్పుడు కాళ్ళు కడగమని, శని శని వెనకాల చూసుకోవద్దు, శని అంటరాని వాళ్ళలాగా మీరు ముట్టుకోకుండా బట్టలు వదిలేయాలా, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలా, బట్టలు అక్కడే వదిలేయాలా, అదే నవగ్రహాలు ముట్టుకోవద్దు, నవగ్రహ ప్రసాదాలు అసలు ముట్టుకోవద్దు, శనీశ్వరుడు అసలు ముట్టుకోవద్దు అని చెప్పినటువంటి పంతులు గారులు అవనియండి, జ్యోతిష్కులు అవనియండి, వీళ్ళు కూడా వీళ్ళ పితృశాపాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్త్రీ శాపాల వల్ల వాళ్ళ కూడా వాళ్ళ భార్యలు వీళ్ళని వదిలేయడానికి అవకాశాలు ఉన్నాయి, వీళ్ళ మీద కేసులు పెట్టేయడానికి అవకాశాలు ఉన్నాయి. జరగకపోతే నన్ను ఛాలెంజ్ చేసి అడగొచ్చు. ఖచ్చితంగా ఈ యొక్క పాపం ఫలిస్తుంది అనమాట. అవైదిక అశాస్త్రీయ పద్ధతుల్లో శనీశ్వరుని అవమానించినటువంటి వాళ్ళని వక్ర దృష్టి కాదు, ఏ దృష్టితో చూస్తాడో ఇప్పుడు చెప్తాడు మీ సంగతి. ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఆడవాళ్ళని మజా చేసి మజా మజాగా వదిలేసాం, వదిలించేసుకున్నామని మదాంధంతో ఉన్నటువంటి మీ అందరినీ ఈ శని ఏం చేస్తాడో ఇప్పుడు చూద్దాం. స్త్రీ శాపం, స్త్రీ దోషం చూద్దాం. జాగ్రత్తగా మంచి పనులు చేసుకోండి, కర్మలు మార్చుకోండి. తర్వాత పేదవాళ్ళకి చేయండి, వికలాంగులకి చేయండి, వృద్ధులకి జాగ్రత్తగా దానాలు చేయండి, మీ అమ్మ మీ నాన్నలకి తిండి పెట్టండి, విడగొట్టకండి. అన్న ఇంట్లోనూ చెల్లె దయలేనటువంటి హృదయాలు మిమ్మల్ని ఎందుకు వదులుతాయి? స్త్రీ శాపం ఎంత భయంకరంగా ఉంటుందంటే కర్ణుడే కుప్ప కూలిపోయాడు. ఆఫ్టర్ ఆల్ వీళ్ళంతా ఎంత దుర్యోధనుడు, ఆఫ్టర్ ఆల్ వాడు ఒక దొంగ వెధవ వాడు. వీళ్ళంటే భీష్మ ద్రోణ ఎగిరిపోయారు ఒక్కొక్కడు కూడా. కాబట్టి ఆ లిస్టులోకి కన్యారాశి మగాళ్ళందరూ వచ్చేస్తున్నారు. శుభమస్తు.